రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ప్యూర్ ఒంగోలుఆవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా మేడికొండూరు మండలం దోసపాలెం గ్రామానికి చెందిన గుంటుపల్లి చెంచయ్య గారు అనే రైతు సోదరుడి యొక్క ఆవు. ఈ ఆవు ప్యూర్ ఒంగోలుఆవు అని చెప్పారు. ఈ ఆవు గుంటూరు లాంఫామ్లోని ఒంగోలు బుల్ నుండి తీసుకువచ్చిన సెమన్ ద్వారా కృత్రిమ గర్భం దాల్చింది. ప్రస్తుతం ఈ గోవు ఏడు నెలల ప్రెగ్నెంట్. చెంచయ్య గారు ఈ గోవుని అమ్మాలనుకుంటున్నారు. ధర మాత్రం మెన్షన్ చేయలేదు. మీలో ఎవరైనా ఈ గోవు గురించి తెలుసుకోవాలనుకున్న వారు, అలానే గోవుని కొనుక్కోవాలనుకున్న వారు, ధర తెలుసుకోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ అవ్వండి. గమనిక, వీరి ఊరు గుంటూరు నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పేరేచెర్ల టౌన్ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలానే మీ దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడిదూడలు, పుంగనూరు జాతికి చెందిన ఎద్దులు, ఆవులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.